Andhra Ooty News స్వాగతం.
గాలింపు బలగాలే లక్ష్యంగా మావోయిస్టులు అమర్చిన మందు పాత్రలను గుర్తించి వాటిని నిర్వీర్యం చేశారు. ఆదివారం తెల్లవారుజామున చోటు చేసుకున్న సంఘటన వివరాలు ఇలా ఉన్నాయి. బీజాపూర్ జిల్లా పామేరు పోలీస్ స్టేషన్ పరిధిలోని అటవీ ప్రాంతంలో సీఆర్పీఎఫ్ కోబ్రా దళాలు గాలింపు జరుపుతుండగా ఒక ప్రాంతం అనుమానాస్పదంగా ఉండటాన్ని బలగాలు గుర్తించాయి. అనుమానం వచ్చి వెంటనే ఉన్నతాధికారులకు సమాచారం ఇవ్వడంతో సీఆర్పీఎఫ్ బాంబు డిస్పోజల్ బృందం చేరుకుని మందు పాత్రలు వెలికితీశారు. ఇందులో ఐదు కేజీల బరువుతో ఒకటి, ఎనిమిది కేజీల బరువుతో మరొకటి, మూడు కేజీల బరువున్న మరో రెండు మందు పాత్రలను పోలీసులు గుర్తించారు. ఈ మేరకు వాటిని తొలగించి నిర్వీర్యం చేశారు. ఏమాత్రం ఏమరపాటుగా ఉన్నా పెను ప్రమాదం సంభవించేదని ఉన్నతాధికారులు స్పష్టం చేశారు.
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.